Hi, welcome back to our YouTube channel EduXpo three sixty. నేను మీ Sandeep Konidela. Dear brothers and sisters, చేసిన ఎంకరేజ్మెంట్కి మేము చాలా ధన్యులం, కృతజ్ఞత ఉంటాము. రీసెంట్గా మేము చేసిన నీట్ వన్ టైం ఎక్సెంప్షన్ పట్ల జాగ్రత్త అనే వీడియోకి మాకు ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. అంటే మిగతా వీడియోస్ సందీప్ గారు వచ్చింది పదమూడు వందలే కదండి అంటే మిగతా వీడియోస్తో పోలిస్తే చాలా డీసెంట్ వ్యూస్ అండి అండి. ఆ వీడియో ఏదైతే రీచ్ అవడానికి మా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మా వ్యూవర్స్, మా పేరెంట్స్, స్టూడెంట్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరికీ నేను పేరు పేరున వాళ్ళందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలానే మాకు ప్రతి వీడియోకి ఇంగ్లీష్ అండ్ తెలుగు వీడియోకి మీరు సపోర్ట్ చేస్తే మన ఛానల్ ఎవరికైతే ఈ వీడియోస్ గురించి, ఈ స్కామ్స్ గురించి అవగాహన కావాలో, ఎవరికైతే ఇన్ఫర్మేషన్ అవసరం అవుతుందో వాళ్ళందరికీ ఈ వీడియో చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. అండ్ మోర్ ఓవర్ మన తెలుగులో మన సౌత్ ఇండియా నుంచి ఎవరు కూడా ఇలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ చేయట్లేదు. నార్త్లో చేస్తున్నారు కానీ వాటి మీద చాలామంది క్లారిటీ లేదు. మళ్ళీ చెప్తున్నాను, అబ్బాయిలు కూడా ఎంకరేజ్ చేయండి, అమ్మాయిలనే కాదు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మళ్ళీ చెప్తున్నాను, అబ్బాయిలు కూడా ఎంకరేజ్ చేయండి, అబ్బాయిలు కూడా మంచి కంటెంట్ చెప్తారు. మనం జోక్స్ అని పక్కన పెట్టేసి ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. చూసారు కదా తమ్నైల్, తమ్నైల్లో చాలా క్లియర్గా ఉంది. ఏమని? నిజంగా మీరు చేస్తుంది రష్యాలో MBBS ఏనా? నిజంగా రష్యాలో MBBS లేదో, అవునో కాదో, అవునైతే ఎస్ అని, లేదైతే నో అని ఈ వీడియోలో కామెంట్ పెట్టండి. నేను పర్సనల్గా మీకు రిప్లై ఇస్తాను. మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాము. మీరు నిజంగా చదువుతుంది రష్యాలో MBBS ఏనా? ఎందుకు ఈ క్వశ్చన్ మనం అడిగా అంటే, కొంతమంది అన్వర్తి కన్సల్టెంట్స్ కొంతమంది అన్వర్తి కన్సల్టెంట్స్ ఏం చేస్తున్నారు అంటే, డ్యూ డేట్ అయిన తర్వాత, అంటే అడ్మిషన్స్ అన్ని క్లోజ్ అయిన తర్వాత, రష్యాలో అడ్మిషన్స్ ఆగస్ట్ పద్నాలుగుకి క్లోజ్ అయిపోయినవి. రష్యాలో అడ్మిషన్స్ అన్ని ఆగస్ట్ మిడ్ వీక్ కి రెండు వేల ఇరవై నాలుగుకి అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయినవి. అరాపోరా మిగిలి ఉంటే చిన్న చిన్న యూనివర్సిటీస్ లోను, లేకపోతే స్టూడెంట్స్ ఎవరైనా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేసుకుని మిగిలి ఉంటాయి కానీ అసలు అడ్మిషన్స్ అయితే రష్యాలో లేవు. నైన్టీ నైన్ పర్సెంట్ అడ్మిషన్స్ అయితే క్లోజ్ అయిపోయినవి. ఈ అడ్మిషన్స్ క్లోజ్ అవడం వల్ల ఇప్పుడు మనకి కౌన్సిలింగ్ జరగడం వల్ల చాలా మంది స్టూడెంట్స్ కన్సల్టెన్సీస్ ని కన్సల్ట్ అవుతున్నారు. ఆ కన్సల్టెన్సీస్ కన్సల్ట్ అవడం వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అడ్మిషన్ పోగొట్టుకుని ఇష్టం లేక స్టూడెంట్ ని MBBS అని చెప్పి preparatory Course లో జాయిన్ చేస్తున్నారు. సార్ ఏం సార్ కొత్తగా విన్నాం preparatory Course అని. ఈ preparatory Course అంటే ఏంటంటే, ఫారెన్ స్టూడెంట్స్ కి ఎవరైతే రష్యాలో కోర్స్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళకి మెయిన్ కోర్స్ కంటే ముందు చెప్పేదే preparatory Course.
Подготовок.
ఈ preparatory Course అంటే ఏంటో కాదు, Russian language Course. రష్యాలో MBBS చదవడానికి వెళ్ళే స్టూడెంట్స్ కి preparatory Course చేయాల్సిన అవసరం లేదు.
ఎందుకనంటే వాళ్ళకి ఆల్రెడీ రష్యన్ లాంగ్వేజ్ అనేది కరికులంలో ఒక పార్ట్. రష్యన్ లాంగ్వేజ్ వాళ్ళకి కరికులంలో ఒక పార్ట్. ఎందుకంటే రష్యన్ లాంగ్వేజ్ చెప్తారంటే మనం చాలా వీడియోస్ చెప్పుకున్నాం, వాళ్ళు పేషెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం అండ్ క్లినికల్ రొటేషన్స్ అప్పుడు పేషెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండటానికి. ఓకే, ఈ preparatory Course ఎందుకు చేరకూడదు అంటున్నా అంటే మెడికల్ స్టూడెంట్స్ అనేది ఈ preparatory Course అనేది Russian language Course. ఇది దీంతో మెడికల్ స్టూడెంట్స్కి పెద్ద యూజ్ ఉండదు. మీరు ఇతర ఇతర కోర్స్ అయితే ఇంకా మీకు రష్యన్ లాంగ్వేజ్ చెప్పినప్పుడు అయితే నాకు ఇంకా బాగా preparatory Course జాయిన్ జాయిన్ అవ్వచ్చు. కానీ preparatory Course MBBS students అయితే మెడికల్ స్టూడెంట్స్, ఎండి స్టూడెంట్స్ అయితే జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మోర్ ఓవర్ ఈ preparatory Course అని చెప్పకుండా చాలా మంది కన్సల్టెన్సీ స్టూడెంట్స్ తీసుకెళ్ళి MBBS అని చెప్పి యూనివర్సిటీలో జాయిన్ చేస్తారు. అండ్ యూనివర్సిటీస్ కూడా ఇది ఇది తెలియదు, యూనివర్సిటీస్ తెలియదు, యూనివర్సిటీ తెలియకుండా జాయిన్ చేసుకున్నారు. అక్కడికి ఏంటంటే పిల్లలు లబో దబ్బో, నేను MBBS కాదు, నాతో పాటు వచ్చిన నా ఫ్రెండ్స్ నా బ్యాచ్మేట్స్ అంతా కూడా MBBS ఉన్నారు, నేను ఇక్కడ preparatory Course చదువుతున్నాను. మెడికల్ స్టూడెంట్స్ ఒక జర్నీ చాలా లాంగ్ ఉంటుంది. ఆరేళ్ళు MBBS, తర్వాత పీజీ మూడేళ్ళు అలాంగ్ విత్ ఇంటర్న్షిప్, తర్వాత సూపర్ స్పెషాలిటీ, ఈ మధ్యలో రకరకాల ఎంట్రన్స్ టెస్ట్లు. మీరు MBBS చేరే ముందు మీరు ఏ కోర్స్ జాయిన్ అవుతున్నారు ఏంటి అనేది క్షుణ్ణంగా తెలుసుకొని వర్తీ కన్సల్టెన్సీ చేతుల్లో మాత్రమే, ఎవరైతే జెన్యున్ కన్సల్ట్ ఉన్నారో వాళ్ళ చేతులు మాత్రమే అడ్మిషన్ తీసుకోండి. ఈ రకాల ఫ్రాడ్ అనేది ప్రతి దేశం జరుగుతుంది. నేను రష్యా గురించి చెప్పడానికి కారణం ఏంటంటే రష్యాలో ఫ్రాడ్ కన్సల్టెన్సీ ఎక్కువ మంది చేస్తున్నారు. ముఖ్యంగా స్టూడెంట్ కన్సల్టెంట్స్. యూట్యూబ్ ఛానల్లో వచ్చేవి, ఒక బ్రాండ్ యూట్యూబ్ ఛానల్లో వచ్చేవి, ఒక అన్బ్రాండ్ యూట్యూబ్ ఛానల్లో వచ్చేవి మీరే వేరు చేసుకోండి. ఈరోజు ప్రతి స్టూడెంట్ ఐఫోన్ కొనుక్కోవడం, యూట్యూబ్ పెట్టేసి తర్వాత ప్రాబ్లం వస్తే వాళ్ళు హ్యాండ్స్ అప్ అవ్వడం. దయచేసి రీసెంట్గా కూడా ఒక కేసు మా దగ్గరికి వచ్చింది. వాళ్ళ పేర్లు అది మేము చెప్పడానికి ఇష్టం, ఎందుకంటే అటుపక్క ఉన్న స్టూడెంట్ లైఫ్ నాశనం అవుతుంది, ఇటుపక్క స్టూడెంట్ మేము బయట పెట్టినట్టు ఉంటుంది. మాకు ఇష్టం లేదు, మేము దాని గురించి చెప్పట్లేదు. మేము మాక్సిమం మేము చేసే వీడియోస్లో ఇటీవల చెప్తూనే వస్తున్నాము. డియర్ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, జాగ్రత్త. మీరు అడ్మిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆ తర్వాత మాత్రం అడ్మిషన్ తీసుకోండి. Thank you. Thanks for watching our video.